AM న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా రుద్రవరం మండల కేంద్రంలోని శివాలయం వీధిలో సోమవారం నాడు ఇరిగెల వారసులు ఇరిగెల భరత్ రెడ్డి, ఇరిగెల జయచంద్రారెడ్డి సమక్షంలో జనసేన పార్టీ మండల నాయకుడు నాగలింగమయ్య గౌడ్, జనసేన పార్టీ నాయకులు కార్యకర్తల ఆధ్వర్యంలో డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ 56వ పుట్టినరోజు వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆళ్లగడ్డ జనసేన పార్టీ యువ నాయకులు ఇరిగెల జయచంద్రారెడ్డి మాట్లాడుతూ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పుట్టినరోజును పురస్కరించుకొని పలు గ్రామాలలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేశామని, పలు చోట్ల మొక్కలు నాటి పర్యావరణ పరిరక్షణ, క్లీన్ అండ్ గ్రీన్ కార్యక్రమాలు చేపట్టామని అన్నారు. ఇందులో భాగంగా ఎస్సీసెల్ తాలూకా ఇన్ఛార్జ్ రత్నమయ్య మాట్లాడుతూ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూటమి ప్రభుత్వం ఏర్పాటుకు కీలక పాత్ర పోషించారని అన్నారు. యువత రాజకీయాల్లోకి వచ్చి పలు సామాజిక సేవల ద్వారా పార్టీని ముందుకు నడిపించాలనే ఉద్దేశంతోనే యువ నాయకులు ఇరిగెల భరత్ రెడ్డి, ఇరిగెల జయచంద్రారెడ్డి ఆధ్వర్యంలో ఆళ్లగడ్డ నియోజకవర్గంలో ప్రజల సమస్యలు పరిష్కరించే దిశగా వారికి తోడుగా నడుస్తామని ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన మండల నాయకుడు నాగలింగమయ్య గౌడ్, కానాల నడిపి జంబులయ్య, కానాల తిమ్మయ్య, కొండమాయపల్లె చంటి, గోస డేవిడ్, బన్నీ, రౌతు నాగేశ్వరరావు గౌడ్, నాగేంద్ర గౌడ్, కులాయి గౌడ్, చిన్న రాము, చిన్న జంబులయ్య తదితరులు పాల్గొన్నారు. అదేవిధంగా సిరివెల మండల కేంద్రంలో ఇరిగెల బ్రదర్స్ వీరాభిమాని జనసేన పార్టీ నాయకులు పఠాన్ ఇబ్రహీం ఖాన్, పల్లె సాగర్ ఆధ్వర్యంలో జనసేన పార్టీ అధినేత జనసేనాని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు సిరివెల్లలో ఘనంగా నిర్వహించారు. జనసేన పార్టీ నాయకులు ఇరిగెల ప్రతాప్ రెడ్డి, ఇరిగెల భరత్ కుమార్ రెడ్డి, ఇరిగెల జయచంద్రారెడ్డి, జనసేన పార్టీ సిరివెల మండల కన్వీనర్ పసుల నరేంద్ర, మాబు హుసేన్లు ముఖ్య అతిథులుగా విచ్చేసి కేక్ కట్ చేసి అనంతరం చెట్లు నాటారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో పవన్ కళ్యాణ్ ఒక కీలక పాత్ర పోషించి కూటమి ప్రభుత్వం అధికారంలోకి తీసుకురావడానికి తీవ్రంగా కష్టపడ్డారని తెలిపారు.
వీర మహిళలు వస్తే వాళ్ళ దగ్గర.
జై జనసేన, జై జనసేన, పవన్ కళ్యాణ్ నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం, జై జనసేన, జై పవన్ కళ్యాణ్.
జై ఇరిగెల, జై ఇరిగెల.
ముందుగా ఇక్కడ విచ్చేసిన జనసేన పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా విచ్చేసిన జనసేన కార్యకర్తలు, వీర మహిళలందరికీ ధన్యవాదాలు. ఈరోజు జనసేన ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారి జన్మదిన సందర్భంగా ఈరోజు బ్లడ్ డొనేషన్ క్యాంపులు, స్వచ్ఛాంధ్ర అది మొక్కలు అన్నీ నాటడం జరిగింది.
తన పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడుతూ తన సినీ జీవితం, ఆ పై ఎత్తులో ఉన్న సినీ జీవితాన్ని వదిలేసి కేవలం ప్రజాసేవ చేయడానికి రాజకీయాల్లోకి వచ్చి 10 ఏళ్ళ తర్వాత అధికారం సంపాదించి ఇంకా మరి అలాంటి పదవులు ఎన్నో ఆశిస్తూ ఇంకా మరింత ఎత్తుకు ఎదగాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ కూటమి విజయం సాధించదంటే కేవలం పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, ఆయన చూపిన చొరవ, ఆయన చూపించినటువంటి త్యాగమే నిదర్శనం. ఆ పార్టీలో మేము ఉండడం, ఇరిగెల రాంపులారెడ్డి వర్గంగా మేము ఉండడం మా అదృష్టము. కావున పవన్ కళ్యాణ్ గారు ఒకటే ఆశించారు, యువత రాజకీయాల్లోకి రావాలి, యువత రాజకీయాలకు వస్తే ఏదైనా సాధించవచ్చు అనే నానుడితో ఈరోజు ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత ఉప ముఖ్యమంత్రి అయి వివిధ శాఖలు నిర్వహిస్తూ ప్రజల సమస్యలను పరిష్కారంలో అందరికంటే ముందుగా మంత్రులలో ముందున్నారు. ఆ త్యాగ నిరతిని, ఆయన యొక్క ఆశయాన్ని కొనసాగిస్తూ ఆళ్లగడ్డ తాలూకాలో కూడా ఇరిగెల బ్రదర్స్ ఆధ్వర్యంలో వారి తనయులు ఇరిగెల జయేంద్ర రెడ్డి గారు, ఇరిగెల భరత్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో ఆళ్లగడ్డ తాలూకాలో ఈ యొక్క పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో చాలా కార్యక్రమాలను ఇంకా ముందు ముందు తీసుకెళ్ళి ప్రజా సమస్యల పరిష్కారానికి ముఖ్యంగా కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ముఖ్యంగా యువత తలుచుకుంటే ఏదైనా సాధిస్తుందనే దానికి నిదర్శనం పవన్ కళ్యాణ్ గారు. ఆయన స్ఫూర్తిని ఇరిగెల జయేంద్ర రెడ్డి గారు, ఇలా భరత్ కుమార్ రెడ్డి గారు సాధించాలని నా ఆకాంక్షిస్తున్నాను. ముఖ్యంగా తాలూకాలో కూడా నెలకొన్న సమస్యల పరిష్కారం కొరకు ఉప ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి ఇరిగెల బ్రదర్స్ తన ఆధ్వర్యంలో ప్రజా సమస్యల పరిష్కారానికి మా వంతు కృషి చేస్తామని ఈ యొక్క బర్త్డే సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. ఇక్కడికి విచ్చేసిన janasenaparty కార్యకర్తలకు, నాయకులకు, వీర మహిళలకు, ముఖ్యంగా పత్రికా విలేకరులకు, అధిపతులకు అందరికీ janasenaparty తాలూకా తరఫున మేము అభినందన తెలియజేస్తూ తెలియజేసుకుంటున్నాం.
తీసుకోండి. ఏ సాగర్ అంత పెడతాటురా, ఎంత వచ్చినావురా? వాళ్ళకంట.
సర్లే.